హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. ఓం విష్ణవే నమః. మనం నిన్నటి కొన్ని శ్లోకాలు చెప్పుకున్నాం కదండి. విష్ణు సహస్ర నామానికి అర్థం చెప్పుకుంటూ ఉన్నాం మనం. అందులో నిన్నటి రోజుని మనం చెప్పుకున్న నామాలు 50 అయ్యాయండి. ఇప్పుడు తర్వాత నామం మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతి త్రిపద త్రిదశాధ్యక్షో మహాశృంగ కృతాంతకృత్. ఈ శ్లోకానికి ఇప్పుడు అర్థం చెప్తానండి. జాగ్రత్తగా చదవడం నేర్చుకోండి, ఎక్కువ ఎక్కువ టైం అనవసరంగా తీసుకోకుండా మీరు జాగ్రత్తగా నేర్చుకోండి, పెడితే చెప్తాను. మహర్షి అంటే ఇక్కడ మహర్షి కపిలాచార్య అని చెప్పుకున్నాం కనుక అదే ఒక పేరు అనమాట. అది ఆ కపిలాచార్య అనేది ఒక పేరు. అంటే వేదాలంతటినీ బాగా తెలిసిన మహర్షి కనుక ఆయనకి ఆ కపిలాచార్యుడు కూడా బాగా తెలుసున్నవాడు కనుక మహర్షి కపిలాచార్యుడు అని చెప్తారు ఆయన్ని. ఈయన కూడా అలాగే చెప్తున్నారు అనమాట. ఇక్కడ మనకి విష్ణునామం ప్రత్యక్షంగా ఆయనకి అన్నీ బాగా వేదాలు బాగా ఎరిగినవాడు కూడా మన పరమాత్మ కనుక అలాగే ఆయనని ఇక్కడ మహర్షి అన్నారు అని చెప్తున్నారు అనమాట. అంటే వేదాలని చక్కగా ప్రత్యక్షంగా చూడగల కపిల మహర్షి అలాగనమాట. ఇక్కడ రుచి అంటే రుచీకుడు అంటే ఋషి, అంటే ఋతమును అంటే దర్శించేవాడు ఋషి కనుక, మహస్సు అంటే గొప్ప తేజస్సు, ఇవన్నీ కూడా వేదాలని దర్శించే శక్తి కలవాడు భగవంతుడు ఒకటే, వేదాలన్నీ ఆయనే ఇచ్చాడు కాబట్టి ఆ మహర్షి అని చెప్పడంలో ఇక్కడ ఆయనకు ఆ నామం మహస్సు అంటే గొప్ప తేజస్సు, రుక్కు అనే అర్థాలు ఉన్నాయి కనుక మనం ఆ సత్యపరాయణత కలిగిన ఆ పరమాత్మకి ఈ నామం చెప్పబడిందని అర్థం చేసుకోవాలి. తర్వాత నామం కపిలాచార్య అంటే కపిల అంటే గోరోచన వర్ణం కల ఆచార్యుడు అని అర్థం వస్తుందండి మామూలుగా. అంటే అతను బాగా తత్వప్రవచనం కావించేవాడు అని అర్థం వస్తుంది. అలా కాకుండా కమ్ అంటే జలమును, పి అంటే పిబతి అంటే తాగేవాడు అనగా సూర్యుడు అని మనకు ఒక అర్థం. అంటే కపిలుడు అనగా నీటిని పైకి ఆవిరి రూపంలో సూర్యుడు గ్రహిస్తూ ఉంటాడు కదండి, అందుకని ఆ అర్థం కూడా. కపిలాచార్య అంటే కపిల అంటే అరుణకాంతి అని కూడా అర్థం కదండి. కాబట్టి ఎవరైనా సరే తల్లిదండ్రులకి జన్మతో సిద్ధపురుషుడైన ఆ కొడుక్కి కపిలుడు అని పేరు పెడతారు. అది దీనికి ఇదే కారణం అంట. కపిలుడు అనగా అరుణవర్ణము కలిగిన సూర్యుడు అని వేరొక అర్థం ఉందని చెప్తున్నారు ఈ నామానికి. ఇక్కడ మనకి ఆ పరమాత్మ కపిలాచార్య అంటే మనకి అందరికీ ఆచార్యుడు అనే అర్థం మనం చెప్పుకున్నాం ముందు. తర్వాత కృతజ్ఞ అంటే ఈ కార్యం, ఈ సృష్టి, ఇది నడపడం, ఈ జగద్రూపుడు, ఆత్మరూపుడు ఎన్ని చెప్పుకుంటున్నామండి ఆయన కనుక. కృత్ అంటే చేయడం అని చెప్తున్నాం కదా, ఈ జగత్తును చేసినవాడు. జ్ఞ అంటే బాగా తెలిసినవాడు దీని గురించి, ఆత్మస్వరూపుడు కాబట్టి కృతజ్ఞ అని ఈ నామంలో చెప్పుకున్నాం. అంటే ఎవరైనా సరే భగవంతుడికి అపరాధం చేశారనుకోండి, ఆయన తిట్టడం లేకపోతే ఇది చేయడం, ఏదో రకంగా దూషించడం, ఏదో రకంగా మనం అపరాధం చేస్తూ ఉంటారు కదా మనలో కొంతమంది. అలాగా అలా అలా కూడా ఆయన ప్రార్థిస్తే, అలాగా అలాంటి వారు కూడా భగవద్ అపరాధం చేసిన వాళ్ళు కూడా ఆయన్ని ప్రార్థిస్తే ఆయన ఆ ప్రార్థనను మన్నించి వాళ్ళపై అనుగ్రహ దృష్టిని, ఆ దృష్టి అనుగ్రహ దృష్టి కురిపిస్తాడట. అందుకని చెప్పి అంటే ఇప్పుడు కృత అంటే ముందు ఏం చెప్పుకున్నాం, సమస్త జీవుల్ని ఈ జగత్తంతా చేసినవాడు అని చెప్పానా. జ్ఞా అంటే బాగా తెలిసినవాడు, జ్ఞానం బాగా తెలియడమే జ్ఞా ఇక్కడ అర్థానికి అర్థం. అంటే ఈ జీవులు అంత గతం ఆయనకు బాగా తెలుసు, జన్మలన్నీ ఆయన ఎరుగున్నవాడు కనుక అని అర్థం వస్తుంది. ఇంకా కృతయుగం దగ్గర నుంచి అన్నీ బాగా తెలిసినవాడు, ఆ వేదాలన్నీ తెలిసిన ధర్మజ్ఞుడు అనే అర్థం కూడా మనం దీనికి చెప్పుకుంటాం అనమాట. ఇంకా తర్వాత కృతం అనగా 4 సంఖ్య అనే ఒక అర్థం ఉందిటండి. దాంట్లోనూ కర్మ, జ్ఞానము, భక్తి, వైరాగ్యాలు 4 4 పాదాలుగా ఉంటాయట. అవి కృతయుగంలో ధర్మాలు ఆ బాగా తెలిసినవాడు కనుక ఈ కృతజ్ఞాన్ని కూడా ఈ నామంలో చెప్పబడారని ఒక అర్థం చెప్తున్నారు. తర్వాత నామం మేదిని పతి. మేదిని అంటే భూమి, పతి అంటే భర్త, భూమికి పతి అని చెప్పుకుంటున్నాం. ఇంకా భూమి అంతా కూడా సర్వజ్ఞుడు అని ఇందాక చెప్పుకోవడం వలని ఏ వాసుదేవుని ఈ భూమి అంతా ఏ వాసుదేవునిదో అతడు కపిల రూపంలో ఉన్నాడని ఇందాక చెప్పుకున్నాం. సర్వదా ఆ భూమిని ధరిస్తున్నాడని చెప్పుకున్నాం. ఈ చాలాసార్లు ఈ నామానికి మనం అర్థం చెప్పుకున్నాం కదా. మేదిని అనగా భూమిని సృష్టి ప్రారంభంన అది ఏం చేశాడు, అక్కడెక్కడా లేదు, అంతా నీరు ఉంది. అప్పుడు ఎవరయ్యారు? ఆ విష్ణు కర్ణమలోద్భూతుంటే మధుకైటభులు అనే రాక్షసులు పుట్టారు కదా, ఆయన వాళ్ళిద్దరిని సంహరించారు అని చెప్తాం కదా. అందుకని చెప్పేసి ఇక్కడ భూదేవి కూడా ఈ మేదిని పేరు ఆ మేధస్సుతో తడిసింది కనుక వాళ్ళ మదం అనిపించే అది అణగొట్టాడు కనుక ఇక్కడ మేదినీపతి నామం కూడా వచ్చిందని ఇంతవరకల్లా మనం ఎప్పుడూ చెప్పుకునేటప్పుడు వరాహ అవతారం, భూమిని ఉద్ధరించడం ఇవన్నీ మనం చెప్పుకున్నవే కనుక మనం ఈ నామానికి అంతటితో చెప్పుకుందాం, ముందుకు పెడదాం. భూదేవి భర్తను చెప్పేసుకుని త్రిపద, ఇది కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదండి. 3 పదాలు, అకార కర్మకారాలు 3 పాదాలని, వామనుడిగా 3 పాదాలను ఆక్రమించాడని అని మీదంతా మనం చెప్పుకున్నది కనుక త్రిపద అంటే అదే అర్థం అండి. ఈ సృష్టిని ధరించి ఉన్నవాడు ఆదిదేవుడు కనుక ఆయన 3 లోకాలని 3 పాదాలతో ఆక్రమించేశాడు కనుక త్రిపాద అని నామానికి అర్థం. తర్వాత త్రిదశాధ్యక్ష, త్రి అంటే 3, దశ అంటే దశలు, అధ్యక్ష అధ్యక్షుడు, అలాగా 3 దశల్లోనూ అధ్యక్షుడు అయి ఉన్నాడు, మనకు ప్రభు అయి ఉన్నాడు అని చెప్పుకున్నాం. ఇంకా త్రిదశలు అంటే ఏమిటి?
దేవతలు ఆ ప్రభుని విష్ణుదేవుని స్తుతిస్తారు కదండి. ఇంకా ఇది వాక్యార్థం చెప్పుకుంటున్నాం. ఇంకా త్రిదశ అంటే మూడు దశలు. జగత్, జాగ్రత్త, జాగ్రత్త అంటే మెలకుగా ఉండడం, స్వప్నం అంటే కళ్ళకంటూ నిద్ర అయినప్పుడు, సుషుప్తి అంటే గాఢ నిద్ర, మనకి ఏమీ తెలియదు, మనకి ఏమవుతుందో తెలియదు గాఢ నిద్ర. ఈ మూడు దశలకు పైన తాను ఉంటున్నాడు, తాను నడుపుతున్నాడు. అప్పుడు మన శ్వాస ఆడుతూనే ఉంటుంది, మనం చక్కగా గుండె కొట్టుకుంటూనే ఉంటుంది కదా. ఈ మూడు దశలకి పైన ఉండే అధిష్ఠించి చూస్తున్నాడు కనుక త్రిదశలకి ఆయన అధ్యక్షుడని ఈ నామానికి కూడా అర్థం చెప్తారండి. మహాశృంగ అంటే గొప్ప కొమ్ము అని అర్థం. శృంగం అంటే కొమ్ము లేకపోతే శిఖరం, శిఖరపు కొన అని అర్థాలు వస్తూ ఉంటాయండి. కాబట్టి ఇక్కడ మహాశృంగం అంటే పెద్ద కోర కలిగిన వాడు లేకపోతే పెద్ద కొమ్ము కలిగిన వాడు అని అర్థం అండి. ఏంటంటే మత్స్యావతారంలో ఆ కొమ్ముకి ఆ వాసుకి సర్పంతో నామన కట్టుకుని అందులో విత్తనాలన్నీ అదే అందరినీ ఆ సత్పురుషులు కొంతమందిని ముందు సృష్టికి కావాల్సిన వాళ్ళని తీసుకెళ్ళి జాగ్రత్త పెడతాడని కూడా చెప్తారండి. అది కూడా మనకి భాగవతం ఇత్యాది కథల్లో వస్తూ ఉంటాయి. మనం చాలాసార్లు వినే ఉండొచ్చేమో, మీరు కూడా వినుండొచ్చు. కాబట్టి మనకి గొప్ప శృంగము కలిగిన వాడు, కోర కలిగిన వాడు అని వస్తుందండి. ఇంకా కాబట్టి ఇంకా రామాయణంలో దేవతలు శ్రీరామచంద్రమూర్తిని అలాగే చెప్పుకుందాం మనం. తర్వాత ఇక వరాహం చెప్పుకుందాం, ఆయనకు కూడా కొమ్ము ఉంటుంది కనుక వరాహ అవతారంలోనూ అలాగే చెప్పుకున్నాం. ఇప్పుడు మత్స్య అవతారం చెప్పుకున్నాం. ఇలాగే దీనికి చెప్పుకోవచ్చండి, ఎన్నైనా కథలు ఉన్నాయి దీనికి. కృతాంత కృత్ అంటే ప్రళయకాలం, కృత అంటే చేయడం, కృత్ అంటే చేయడం, అంత అంటే ఇక్కడ జగత్తంతా నాశనం చేయడం గురించే ఈ దీంట్లో కూడా చెప్తున్నారు. అప్పుడు సంహార స్వరూపుడుగా ఉన్నాడని చెప్తున్నాడు అనమాట. అంటే మనకి ఆయన కృతాంత కృత్ అనమాట. యముడు ఎలాగ అందరినీ సంహరిస్తాడో అలాగే ఆయన అందరినీ ప్రణయకాలంలో ఆ జగత్తునే నాశనం చేస్తాడు కనుక కృతాంత కృత్ అంటున్నాడు. అంటే అంతం చేయడం అంటే ప్రళయం చేస్తున్నాడు అని అర్థం చెప్పుకుంటున్నాం. ఇంకా ఈ బ్రహ్మకల్పాలు అయిపోయాక ఆ పరమాత్మ సంకల్పం చేతే ఈ పంచభూతాలు విజృంభించి ఒకదాన్ని ఒకటి తినేస్తాయి అప్పుడు ఆ ప్రళయకాలంలో అవి కూడా అంతమైపోతాయి. అందుకని అందరినీ అన్నీ పంచభూతాలని ఆ బ్రహ్మతో శుద్ధ అంతర్ని కూడా అంతం చేసేస్తాడు కనుక కృతాంతకృత్ అంటే ఈ సృష్టి ముగిసిపోయేటప్పుడు అలా చేస్తాడని ఈ నామానికి అర్థం అండి. తర్వాత శ్లోకానికి వెళదాం. మహావరాహో గోవింద సుషేణ కనకాంగది గుహ్యో గభీరో గహనో గుప్తచక్ర గదాధర. మహావరాహ ఇది కూడా ఏం చెప్తున్నాడంటే వరాహం అంటే ఎవరు? వరాహ స్వరూపుడు, యజ్ఞవరాహ స్వరూపుడు, వరాహ అవతారం మనకి. కాబట్టి అస్తమాట చెప్పుకుంటున్నాం. కాబట్టి దీనికి ఎక్కువగా చెప్పుకోవాల్సింది ఏమైనా ఉంటే ఆలోచిద్దాం. ఏంటంటే వరాహం అంటే ఖడ్గమృగం, దానికి ఒకే శృంగం కలిగి ఉంటుంది. ఆ భూమిని తవ్వుకుని ఆ శృంగం అంటే కొమ్ముతో అలా తవ్వుకుని ఉంటుందన్నమాట. తర్వాత 36 బ్రహ్మకల్పాలు పూర్తయ్యాక ఆ మళ్ళీ వస్తుంది ఏమిటి మహాకల్పం అనేది. అప్పుడు ఆ మహాకల్పాంత సమయంలో కూడా అవతరించి ఆ వరాహమే కాబట్టి మహావరాహో అని ఈ నామంలో చెప్పబడుతోంది అని చెప్పుకుందాం. ఇంకా ఇప్పుడు కూడా మనం ఏం చెప్పుకుంటున్నాం? ఒకటి నీలవరాహ కల్పం నందు, రెండోది శ్వేతవరాహ కల్పం. ఇప్పుడు మనం ఉన్నది శ్వేతవరాహ కల్పం. అందుకనే మనం సంకల్పంలో శ్వేతవరాహ కల్పే వైవస్వత్మన్వంతరి అని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఈ సృష్టి ప్రారంభంలో వరాహావతారం భూమిని ఉద్ధరించుటకు 2 సార్లు జరిగింది కనుక నీలవరాహ కల్పం, శ్వేతవరాహ కల్పం అని చెప్పబడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి భగవానుడి గురించి మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈ నామం చాలాసార్లు చెప్పుకున్నాం కనుక మనం తర్వాత నామానికి, రెండో నామానికి వెళదాం. అంటే గోవింద తర్వాత నామం. తర్వాత ఇది కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నామే కదండి. లోకాలకపతి, గోవులకపతి, భూమికపతి, కిరణాలని ఎన్నో అర్థాలు చెప్పుకున్నాం కనుక ఇక్కడ మనం గోవిందుడు అంటే అందరికీ హితం చేసేవాడు అని చెప్పేసుకుందాం అంతే. అంటే కోరిన వాళ్ళకల్లా ఆనందాన్ని కలిగిస్తాడు కనుక గోవిందుడు. అది మిగిలినవన్నీ చెప్పినవే కనుక ఇంకా చెప్పనండి. తర్వాత సుషేణ అంటే గణరూపాలు, గొప్ప సేన అనమాట. సుషేణ మేటి సేన కలవాడని మామూలు అర్థం అండి. అంటే ఇప్పుడు మనం బద్ధ ముక్త నిత్యులు అని 3 రకాలుగా ఉంటూ ఉంటారు కదండి. ఈ చేతనాచేత ఆ కోట్లు జయింపబడిన సేనలు ఉన్నవాడని చెప్పడమే ఇక్కడ శుద్ధ సత్వ సమయమైన పంచ ఉపనిషత్తులు ఆయన శరీరంగా కలిగిన వాడని ఒక అర్థం వస్తుందండి. జీవుల్లో ఆత్మల్లో జన్మనెత్తి మామూలు బద్ధ జీవులు అవుతున్నారు, మామూలుగా మనలాంటి వాళ్ళు. ఇంకా రెండవ తరగతి వాళ్ళు ఏమో ముక్త జీవులు అవుతున్నారు, ఇవన్నీ విదిలిపెట్టి ముక్తి కోసం పోరాడేవాళ్ళు. తర్వాత మూడవ తరగతి వాళ్ళు ఎల్లప్పుడూ నిత్యముక్తులుగానే ఉంటారు, వాళ్ళు జీవించి ఉంటారు, మనలోనే ఉంటారు. కానీ వాళ్ళకి ఈ ప్రపంచంతో ఏమీ పట్టదండి, వాళ్ళు పిచ్చాళ్ళేమో అనుకుంటాం మనం, అదనమాట. అలాంటి వాళ్ళు మూడో రకం వాళ్ళు. అలా అనుగ్రహించడానికి ఈ పరమాత్మ పంచోపనిషత్తులు తత్వమే ఆయన శరీరంగా ఉంటున్నాయి కనుక ఆయన ప్రణవ స్వరూపి అయిన ఓంకార స్వరూపుడు కనుక ఈ సుషేణ అని గొప్ప మేటి అయిన సేనలు కలిగిన వాడు అని చెప్తున్నారన్నమాట. అది దీనికి అర్థం కూడా అంతే, అంతకన్నా ఏం చెప్పుకోలేము. ఇంకా కనకాంగది, కనకం అంటే బంగారం అండి. అన్ని చక్కగా కనక అంటే బంగారంతో చేయబడిన, అంగది అంటే అంగములన్నిటికీ కూడా ధరించిన ఆభరణములు కలిగిన వారని చెప్పుకుందాం. భుజకీర్తులు అలాంటివన్నీ పెట్టుకుంటారు కదా, దివ్యమైన ఆభరణాలు ధరించి ఉంటాడు కనుక కనకాంగది అని చెప్పబడ్డాడు. అంటే బంగారు కంకణాలు, భుజకీర్తులు, హారాలు ఇవన్నీ కూడా పెట్టుకోవడం ఒక ఒత్తి అయితే ఆయన ఆత్మతో చక్కగా ఆత్మలో వెలుగుతున్న బ్రహ్మ తేజస్సు కలిగిన వాడని చెప్పుకుంటున్నాం కదా. ఆ తేజస్సే కదా ఆభరణం ఎవరికైనాను. ఆ తేజస్సు లేకపోతే ఎన్ని ఆభరణాలు ఉంటే ఏం ప్రయోజనం అంటే మనకైనాను. కాబట్టి ఆయన కనకవర్ణమే అలంకారమైన తేజస్సే అని కూడా ఈ నామానికి ఒక అర్థం చెప్పుకుందాం. ఇంకా గుహ్య రహస్యమైన ఉపనిషత్తులు బాగా ఎరుగున్నవాడు కనుక ఆ రహస్య స్వరూపుడైన ఉపనిషత్తులు తెలిసిన వాడని గుహ్య అని చెప్పబడ్డాం. అంటే మరి గుహ అయినటువంటి హృదయాకాశంలో ఉన్నాడని కూడా ఇదివరకే ఒక అర్థం చెప్పుకున్నాం. గుహ్యేతి ఇది గుహ్య అని చెప్పుకున్నాం కదా. అంటే మన గుహలో ఆత్మస్వరూపంగా మన హృదయంలో దాగి ఉన్నాడు అని చెప్తున్నాం. ఇంకా తర్వాత ఇంకా మనం ఇప్పుడు మనకు అర్థమైంది కదండి, మన యొక్క హృదయాన్నే గుహ అని కూడా మనం చెప్పుకుంటున్నాం కనుక గుహ్య అని. అంటే భగవంతుడు ప్రకృతి వలె బయటి గుణముల ద్వారా ప్రకాశించేవాడు కాదు, ఆయన స్వయం ప్రకాశకుడు. కాబట్టి రహస్యంగా ఉంటాడు అన్నది కూడా ఆత్మస్వరూపానికి ఒక రహస్యార్థాన్ని ఈ నామంలో చెప్తున్నారని మనం అర్థం చేసుకుందాం. కాబట్టి మనలో ఉన్న ఆత్మ బయటకు కనిపించకుండా ఈ శరీరం చేత కప్పబడి ఉంది కదండి, కాబట్టి అది రహస్యంగా ఉంది కనుక అది గుహ్య అని చెప్పారని ఒక అర్థం చేసుకోవచ్చు అనమాట మనం. ఇంకా గభీరః జ్ఞానం, ఐశ్వర్యం, బలం, శౌర్యం మొదలైన వాటి చేత లోతైన వాడు, అంత గొప్ప గభీర అని చెప్పబడుతున్నారు కనుక ఆయన గభీరుడు అని చెప్తున్నారు. ఇవన్నీ చాలా ఉన్నాయి ఆయనలో, ఎక్కువగా ఉన్నాయి. అవి మనం ఎవరూ కొలవలేము, దాన్ని ఇంతని చెప్పలేనటువంటి గభీర స్వరూపుడు కనుక గభీర అంటే అగాధమైన లోతైన వాడు. ఆ భగవాన్ లోతు ఎవరు చెప్పగలం? అందుకని ఎంత అన్వేషించినా కానీ అంత కనుక్కోలేం. అందుకని అలా చెప్పారు ఈ నామంలోను. కాబట్టి మనకి తర్వాత నామానికి పెడతాం. గహనః అంటే ప్రవేశించడానికి, ఆయనలో ప్రవేశించాలంటే అలా కదా, ఆయన వచ్చి మనలో ప్రవేశిస్తున్నాడు కనుక అలాంటి అలవి కానివాడు కనుక గహనః. జాగ్రత్త, స్వప్న, సుషుప్న మూడు చెప్పుకున్నాం కదా. ఆ మూడు అవస్థలు మనలో ఉంటూ ఉంటాయని. ఆ అవస్థలు ఆయనకి లేవు, కానీ మనలో ఉంటాడు సాక్షిగా అని చెప్పుకోవడం ఇంకొక అర్థం అండి. తర్వాత ఎందులోనూ మనకి మనం ఆయనలో ప్రవేశించడానికి వీలు లేనటువంటి భగవంతుడు దివ్య స్వరూపం అని చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి అటువంటి ఆత్మ ప్రకాశంగా ఉండి మనం చొరబడ్డానికి వీలు లేకుండా ఉండేవాడు కనుక గహనః. కాబట్టి మనం ఈ భగవానుడిని తెలుసుకుని ఇంద్రియం వల్ల కానీ మనస్సుతో కానీ కేవలం తర్కం వల్ల కానీ ఆయన్ని తెలుసుకోవడం దుస్సాధ్యం అండి, మనకు సాధ్యం కాదు కనుక ఆయన గహనః అని అర్థం చెప్పుకున్నాం. ఇంకా గుప్త అంటే వాక్కుకి మనస్సుకి గోచరం కానివాడు గుప్త స్వరూపుడు కనుక గుప్త అంటే ఇక్కడ మనకి ఇతరులు ఎవరి చేత ఆయన తెలుసుకోలేడు అని నిరుక్తంలో అర్థం చెప్తున్నారు. ఎవరి వల్ల ఆయన తెలుసుకోలేరని అంటే శరీరంలో ప్రకాశము కాకుండా శరీరంలో ఆత్మ వలె ఉన్నాడు ఆయన, గుప్తముగా ఉండి పనిచేస్తున్నాడు కానీ కనపడ్డు. అదేనమాట ఇక్కడ ప్రకాశం. ఆయన ప్రకాశం కనబడుతుంది మన శరీరంలో. మనం మాట్లాడగలుగుతున్నాం, తినగలుగుతున్నాం, నడవగలుగుతున్నాం, ఎన్నైనా చేయగలుగుతున్నాం. అది ఎప్పుడు ఆత్మగా ఆయన ఉన్నప్పుడే కదా. అలాంటి ప్రకాశమానుడై మన శరీరంలో ఆత్మరూపంలో ఉన్నాడు గుప్తంగా. కాబట్టి ఇక్కడ గుప్త అని చెప్పబడిందండి. ఇంకా చక్ర గదాధర, ఇది కూడా మనకు తెలుసున్న అర్థం అండి. చక్రము గద ధరించిన వాడు కనుక చక్ర గదాధర అని చెప్పారు ఈ నామంలోను. కాబట్టి ఆయన సుదర్శన చక్రం చేత్తో పట్టుకుంటాడు అనడమే కాకుండా కాలచక్రాన్ని తిప్పుతూ ఉంటాడని చెప్పాం. మన శరీరంలో ఆయనకి ఆ వెన్నుముక అదేను సహస్రార చక్రంలో ఉంటాడు అంతర్యామిగాను అని చెప్పాడు. మన అజ్ఞానాన్ని నశింపచేస్తున్నాడని చెప్పాము. ఆయన ఆయుధాలు చక్రము గద ధరించి ఉంటాడు అన్నది నా మనకు అర్థమండి. అక్కడికి ఈ శ్లోకంతో అయింది. తర్వాత రేపు చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు.